Hi guys, Mahesh here. Friends, Andhra Pradesh మరియు తెలంగాణలో కూడా రెగ్యులర్ ఇంటర్మీడియట్ మరియు 10th class సంబంధించిన ఎగ్జామ్స్ అనేవి రద్దు చేసిన తర్వాత మరి ఓపెన్ స్కూల్స్ పరిస్థితి ఏంటి అని చెప్పి చాలామంది విద్యార్థులు అయితే అడగడం జరిగింది. సో ఓపెన్ స్కూల్ ఎగ్జామ్స్ అనేవి రద్దు చేస్తారా, సో ఎగ్జామ్స్ అయితే ఉంటాయా అని వివిధ రకాల క్వశ్చన్లు అయితే అడిగారు. సో దానికి సంబంధించి ఏపీ మరియు తెలంగాణకి అప్డేట్ అయితే లేటెస్ట్గా అయితే వచ్చింది, అది చూద్దాం. తెలంగాణకు సంబంధించి చూసినట్లయితే ఈరోజు మనకు వచ్చిన సమాచారం ప్రకారంగా ఓపెన్ స్కూల్ విద్యార్థులంతా పాస్ అని చెప్పి సమాచారం అన్నమాట. సో వీరికి ఎటువంటి ఎగ్జామ్స్ అయితే ఉండవు అని చెప్పి కూడా తెలుస్తూ ఉంది. సో ఆర్టికల్ పూర్తిగా పరిశీలన చేద్దాం. ఇప్పటికే రెగ్యులర్ 10వ తరగతి విద్యార్థులను పాస్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఓపెన్ ఎస్ఎస్సి ఇంటర్ విద్యార్థులందరినీ కూడా పాస్ అని చేయాలని నిర్ణయించింది. దీంతో 72,000 మంది విద్యార్థులకైతే లబ్ధాన్ని చేకూరనుంది. రాష్ట్రంలోని ఓపెన్ స్కూల్ సొసైటీ ఆధ్వర్యంలో చదువుతూ ఏప్రిల్ లేదా మే నెలలో పరీక్ష రాయాల్సిన వారు కరోనా నేపథ్యంలో పాస్ చేసేందుకు చర్యలు అయితే చేపట్టింది. ఈ మేరకు బుధవారం ఉత్తర్వులు జారీ చేసే అవకాశం అయితే ఉంది. National Institute of Open School తరహాలోనే రాష్ట్ర ఓపెన్ స్కూల్ ఎస్ఎస్సి ఇంటర్మీడియట్ విద్యార్థులకు మార్కులు ఇవ్వాలని నిర్ణయించింది. ఓకేనా? దీంతో 42,000 మంది ఓపెన్ ఎస్ఎస్సి, 30,000 మంది ఓపెన్ ఇంటర్మీడియట్ విద్యార్థులు పాస్ అయితే కానున్నారు. ఆయా విద్యార్థులకు సంబంధించి కిందటి తరగతుల్లో వారు పాస్ అయింది ఏదైతే ఉంటుందో అది దాని యొక్క 4 సబ్జెక్టులను పరిగణలోకి తీసుకొని అందులో నుంచి మంచి మార్కులు వచ్చిన మూడింటి యావరేజ్ మార్కుల ఆధారంగా ప్రతి సబ్జెక్టుకు మార్కులను కేటాయించే అవకాశం అయితే ఉంది. ఒకవేళ విద్యార్థులు తమ మార్కులు పెంచుకోవాలనుకుంటే తర్వాత నిర్వహించే పరీక్షలు అయితే రాయాల్సి అయితే ఉంటుంది అని చెప్పి వీళ్ళు ఇక్కడ చెప్పడం జరిగింది. ఓకేనా? ఈ విధంగా తెలంగాణకు సంబంధించి ఓపెన్ స్కూల్స్ మీద అప్డేట్ అయితే ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ సంబంధించి చూసినట్లయితే ఎగ్జామ్స్ అయితే వాయిదా వేశారు, సో రద్దు అయితే చేయలేదు ఇంకా. ఓకేనా? దీనిపైన ఇంకా మనకు అఫీషియల్గా ఎగ్జామ్స్ అనేది రద్దు చేస్తారా లేదనేది ఇంకా రావాల్సి అయితే ఉంది. బట్ అంటే ప్రజెంట్ వాయిదా అయితే వేసినట్లుగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఓపెన్ స్కూల్ 10th మరియు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ పైన అప్డేట్ అయితే రావడం జరిగిందన్నమాట. యాక్చువల్గా ఈ నెల 18 నుంచి 24 వరకు కూడా ఈ యొక్క ఎగ్జామ్స్ అనేవి జరగాలి ఏపీలో. బట్ ఏంటంటే కరోనా నేపథ్యంలో వాయిదా అయితే వేశారు. మరి తెలంగాణలో ఈ యొక్క ఎగ్జామ్స్ అనేది రద్దుని చేయబోతున్నారు కాబట్టి మరి ఏపీలో కూడా ఇదే పరిస్థితి అనేది వస్తుంది అని చెప్పి ఆశిస్తున్నాం. తప్పకుండా ముఖ్యమైన అప్డేట్ వచ్చిన వెంటనే ఏపీ విద్యార్థులు కూడా అందించడం జరుగుతుంది. Thank you.